అబ్బే వాటర్ వాటర్. ఇప్పుడే ఒక చిన్న ఏదో రెస్టారెంట్ ఉంటే దాంట్లో బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం. ఆడ వేసిన దెబ్బ మామూలుది కాదండి బాబు. చూపిస్తా ఆగండి. వేసుకో వేసుకో, అసలు తినలే నువ్వు.
చాలు చాలు, బాగానే దగ్గర కొంచెం తిన్నా.
ఇంకో స్టార్టర్ కూడా ఆర్డర్ పెట్టా. ఆకలితో చచ్చిపోతున్నాం అన్నమాట ఆకలి. The beautiful Chennai Central railway station. నేను వేరే ఏదో వీడియోలో చూశాను, మొత్తం మామూలు బెర్తలానే ఉంటాయి అన్నారు. బట్ ఇక్కడ చూస్తే మొత్తం కుర్చీలే ఉన్నాయి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా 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 బాగున్నాం. ఈరోజైతే ప్రస్తుతం నేను, పావని, మా బామ్మర్ది, అలాగే పావని వాళ్ళ సిస్టర్ భవాని, అదే మన మరదలు అవుద్ది. ఆటో కూడా బుక్ చేస్తాం. ఇంకా కిందకి వచ్చేసిందండి ఆటో, ఇంక వెళ్తున్నాం. ఊరు వెళ్తున్నాం. బాయ్. వీళ్ళిద్దరిని తీసుకెళ్తా ఈసారి. బాయ్. పండగ చేసుకోండి ఇంట్లో, జాగ్రత్తగా వండుకొని తినండి, ఓకేనా? మన ఆటో కూడా వచ్చేసింది. రోజు ఏ ఈ ఐఫోన్ క్లారిటీ వచ్చాదో ఎండలో మాత్రమే వస్తుంది చూడు, పిచ్చ కామెడీ. ఎలాగా బాగుంది కదా. ఎటువంటి ఫిల్టర్లు గిల్టర్లు లేవండి, ఓన్లీ మామూలు వీడియో తీస్తున్నా ఫ్రంట్ కెమెరాతో. ఇంట్లో ఉంటే అసలు పెర్ఫార్మెన్సే చేయదు ఇది. తీసి ఒకసారి ఎందుకు కొన్నామా అనిపిస్తుంది. నిన్నటి వరకు ఈ రోడ్లు ఎలా ఉన్నాయో తెలుసండి, మొత్తం హైదరాబాద్ నుంచి వచ్చే కార్లే అన్నమాట. అటు మాకు అమ్మవారి గుడి సైడ్ వెళ్తాకే దగ్గర దగ్గర గంట పట్టేది అన్నమాట. ఈరోజు మొత్తం ఖాళీ అయిపోయింది. ఇదిగోండి అమ్మవారి గుడి అయితే వచ్చేసింది. పావని ఫోన్ అడిగితే నువ్వు దిగిరా. పావని కూడా వీడియో మొదలెట్టింది కదా. ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్తాం మనం. అది బా చెరుకర్లో కాళేశ్వరం మార్కెట్లో ఎన్ని పెట్టారు అసలు. మామూలు ఈవేళ రష్ ఉండదనుకున్నా మార్కెట్ అంతా ఫుల్ రష్ ఉంది.
నిన్న మనం కూడా చరిత్రలు తీసుకొచ్చాం కదా, తీసుకొచ్చి దేవుడికి పెట్టాక నేను
తీసుకున్నాం తీసుకున్నాం దేవుడికి పెట్టాంగా. వచ్చేసాం మనం టెన్త్ ప్లాట్ఫామ్ వైపు, Vijayawada railway station. Train పెట్టేయాలి బాడికి, ఇంకా పెట్టలే. దీంట్లోనే ఇచ్చాడో దేంట్లో ఇచ్చాడో మరి చూడాలి. ప్లాట్ఫామ్ టెన్లో అని ఉంది. వేటు వేర్ is my ట్రైన్లో చూద్దాం ఒకసారి. మనం ఎలా కూడా వెళ్ళొచ్చు, లేదంటే డైరెక్ట్ షార్ట్ కట్ ఉంది ప్లాట్ఫామ్ మీదకి, అలా వెళ్ళిపోదాం. ఏది ఎక్కడ పెట్టాడు? అరే అదేనా? అబ్బో నేను ఎక్స్పెక్ట్ చేయలే. మూడు అయింది వచ్చేటప్పటికి ఇక్కడికి. ట్రైన్ కూడా పెట్టేశాడు. One two zero seven eight Jan Shatabdi Express, Vijayawada to M G R Chennai Central వరకు మాత్రమే. ఈరోజు మనల్ని చెన్నై వరకు తీసుకెళ్లే లోకో పైలట్ అయితే ఇదేనండి ఇంజిన్. టికెట్ ఎంత తెలుసా అండి? రెండు వందలు పడింది అంతే. నలుగురికి ట్యాక్సీలతో కలిపి తొమ్మిది వందలు, అంటే రెండు వందల ఇరవై రూపాయలు చేంజ్ పడినట్టు, ఇరవై ఐదు రూపాయలు అంతే. సూపర్ కదా, బడ్జెట్ ఫ్రెండ్లీ ట్రైన్ అనమాట ఇది. అబ్బే వాటర్ వాటర్. డి సిక్స్కి వెళ్ళాలి మనం. డి సిక్స్ ఇంకా డి వన్ దగ్గరే ఉన్నాం. డి వన్ అవన్నీ ఏసీ కోచెస్. మనం డైరెక్ట్గా డి సిక్స్కి వెళ్ళిపోదాం. ఓకే ఓకే క్లీన్ చేస్తున్నట్టున్నారు, నాకు ఇప్పుడు అర్థమైంది. నేను ఏదో వదిలేశారు అనుకున్నాను. మన కోచ్ డి సిక్స్ అయితే వచ్చేసిందండి, ఇంకా లోపలికి వెళ్ళిపోవాలి. ఏ ఏంట్రా మీరు వీడియోలు తీసుకుంటున్నారా?
అరే కుర్చీలో ఉన్నావు అనుకుంటా, మొత్తం కుర్చీలో ఉన్నారా? నేను వేరే ఏదో వీడియోలో చూశాను, మొత్తం మామూలు బెర్తలానే ఉంటాయి అన్నారు. బట్ ఇక్కడ చూస్తే మొత్తం కుర్చీలే ఉన్నాయి. సీట్స్ అయితే సూపర్ కంఫర్ట్ ఉన్నాయండి. అలాగే నాకు కావాల్సింది వచ్చింది అనమాట. ఎప్పుడు ఇలాంటి చైర్ కార్ ఎక్కినా సరే నాకు కావాల్సిన సీట్ రాదు. ఇప్పుడైతే సూపర్ సీట్ వచ్చింది, చూపిస్తా ఉండండి. చూసారా, మిడిల్లో టేబుల్ అయితే ఉంది కదా, ఇలాంటిది రావాలని కోరుకుంటా. ఇలాంటిది వచ్చింది అన్నమాట నాటికి. సీట్ అయితే అదిరిపోద్ది ఇక్కడ. కంఫర్టబుల్గా మనం ఏమన్నా ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నా ఇక్కడ తినచ్చు చక్కగా. ఎగ్జాక్ట్ మూడున్నర అంటే మూడున్నరకి స్టార్ట్ చేస్తారండి ట్రైన్ మాత్రం. సూపర్. ఇంకా పర్ఫెక్ట్ టైంకి వెళ్తుందో లేదో చూడాలి. ఇంకా బయటికి వెళ్ళి వీడియో తీద్దాం అనుకున్నాను కానండి, ఈ మధ్యన దొంగలు ఎక్కువైపోయారంట. కిటికీ బయట నుంచే కాకుండా కిటికీల నుంచి కూడా లాగేస్తున్నారంట. ఎందుకైనా సేఫ్గా ఉందామని చెప్పి లోపల నుంచే వీడియో తీస్తున్నాను అనమాట. పాపం మా పావని ప్రయత్నాలు పావని తన ఛానల్లోకి వీడియో తీసుకుంటుంది అనమాట. అయ్యో నేను తీస్తానుగా. కాళేశ్వరం మార్కెట్ అయితే దాటుతున్నామండి మనం. సూపర్ వ్యూ అయితే అదిరిపోయింది. ఈ ఫ్లైఓవర్ కానీ ఆ లుక్ కానీ బాబా బాబా. మన దుర్గమ్మ కొండ కనబడుతుంది చూసారా? ఇంకా కొంచెం ఎదరికెళ్తే ఇంకా వ్యూ అదిరిపోద్ది. చూద్దాం, అక్కడి నుంచి చూపిస్తా చూడండి. కృష్ణా బ్యారేజ్ మీదకి అయితే వచ్చేసామండి మనం. ఇక్కడ నుంచి అది కొంచెం చూడండి, మన ప్రకాశం బ్యారేజ్ అది అవతల పక్క. అలాగే ఇక్కడ అమ్మవారి కొండ. ఇది వ్యూ అంటే సూపర్ ఉంది కదా. అసలు ఈ బ్యారేజ్ మీద వెళ్తున్నప్పుడు నాకైతే సౌండ్కి ప్యాక్ అయిపోతుంది అనమాట మొత్తం. అమ్మో చూడండి చూడండి ఎలా ఉందో సౌండ్. అమ్మయ్య బ్యారేజ్ అయితే దాటేసాం. ఇంకా నెక్స్ట్ ఇంకా గుంటూరు, న్యూ గుంటూరు ఎక్కడో ఆగుద్ది మరి చూడాలి. ఆల్మోస్ట్ మనం గుంటూరు దగ్గరికి అయితే వచ్చాం. డబల్ డెక్కర్ ట్రైన్ అయితే వెళ్తాం చూడండి. నాకు తెలిసి తిరుపతి నుంచి అనుకుంటా. ఏదో స్టేషన్ వచ్చిందండి, నాకు తెలిసి తెనాలి అయి ఉంటుంది. తెనాలేనా? Yes, Tenali junction. ఫాస్ట్గానే వస్తుంది బండి, పర్లేదు. ట్రైన్ అయితే మామూలు స్పీడ్లో వెళ్తలేదు, పిచ్చ స్పీడ్ కింద వెళ్తుంది. మీ క్లిప్స్ పెట్టా చూడండి. ఇంకా దగ్గర దగ్గరగా మనం అయితే ఒంగోలు వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. కామెడీ ఏంటంటే ఎవడి గోళ ఆడిదన్నట్టు ఇక్కడ జర్నీ చేస్తుంటే ఎంతమంది ఉంటుంటే పావని ఏం చేస్తుందో ఒకసారి చూడండి. కోన్ పెట్టుకుంటుంది చేతికి గోరింటాకు. ఏయ్ అలా ఉంటుంది మరి ఆడవాళ్ళతో, ఏం చేస్తాం. నెల్లూరు నెల్లూరు వచ్చేసామండి. నెల్లూరు చేపల పులుసు తినలేదు ఇప్పుడు దాకా, తినాలి. ఎప్పుడో ఒకసారి నేను ట్రై ట్రై చేశాను కానీ ఇంట్లో వర్కౌట్ అవ్వలేదు. ఎప్పుడైనా ప్రత్యేకించి నెల్లూరు వచ్చి చేపల పులుసు తినాలి. ఖాళీగా ఉంది స్టేషను. దగ్గర దగ్గరగా మనం ఇంకా చెన్నై వచ్చేసామండి. వచ్చే దారిలో ఇది కనిపించింది అనమాట ట్రైన్లోంచి. మరి అదేంటో తెలీదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. చూడడానికి మాత్రం ఫుల్ లైట్లు పొగలు వచ్చేస్తున్నాయి, మరి ఏంటో మరి. వచ్చేసామండి చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్కి అయితే. మొత్తానికి అయితే చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఎంజాయ్ పండగ. ఇదిగోండి Vijayawada లో మనతో పాటు బయలుదేరిన వందే భారత్ ఆల్రెడీ ఇక్కడ రెడీగా ఉందన్నమాట. నేనైతే అదే అనుకుంటున్నాను, ఎందుకంటే లోపల అద్దాలను చూస్తే డస్ట్లో గిస్ట్లు అన్నీ అలా పడేసి ఉన్నాయి. ఇప్పుడే వచ్చిన రైల్లా ఉంది చూస్తాకి. ఇదే అయ్యి ఉంటుంది మ్యాక్సిమం. ఫైనల్లీ మనం అయితే చెన్నై వచ్చేసామండి. నాకు Vijayawada వైజాగ్ తర్వాత బాగా ఇష్టమైన సిటీలో ఈ చెన్నై ఒకటి. కానీ చెన్నై రైల్వే స్టేషన్ మాత్రం భలే ఉంటుందండి. పెద్దగా ఓల్డ్ మోడల్ టైప్ ఉంటుంది. మీకు బయటకు వెళ్తే బాగా కనబడుతుంది ఇక్కడి నుంచి కన్నా. బయట నుండి వ్యూ అవుతుందండి, సూపర్ ఉంది కదా. ఇదిగోండి the beautiful Chennai Central railway station. అమ్మయ్య, మొత్తానికైతే రూమ్కి అయితే వచ్చేసామండి. ఇంకా పొద్దు నుంచి మీరు నమ్మరు, ఇంట్లో ఉప్మా తప్ప నేనైతే ఇంకేం తినలేదు. మధ్యలో ఒక సమోసా తిన్నాను అంతే ట్రైన్లో. పావని పావని వాళ్ళు అయితే ఏమీ తినలేదన్నమాట. ఇప్పుడే ఒక చిన్న ఏదో రెస్టారెంట్ ఉంటే దాంట్లో బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం. ఆడ వేసిన దెబ్బ మామూలుది కాదండి బాబు, చూపిస్తా ఆగండి. ఇదిగోండి సింగిల్ పసంగా అని చెప్పి ఉందన్నమాట బిర్యానీ. రెండు వందలు తీసుకున్నారు. అసలు చూడండి ఎంత దారుణం అంటే క్వాంటిటీ. తినరా ఇదిగో ఇదిగోండి మన ప్యాకెట్. పావని ఏమో భవానీ దగ్గర కొంచెం తింటుంది. ఇదిగో ఇది ఒకటి. అసలు చాలా దారుణం అనమాట. సింగిల్ మొక్క రెండు వందల ఇరవై రూపాయలు ఎంత తీసుకున్నారు. మన దగ్గర రెండు వందల ఇరవై పెడితే బీభత్సంగా వచ్చేస్తుంది మన Vijayawada లో. వేసుకో పావని, వేసుకో వేసుకో, అసలు తినలే నువ్వు.
ఆ, చాలు చాలు, బాగుంది దగ్గర కొంచెం తిన్నా.
ఇంకో స్టార్టర్ కూడా ఆర్డర్ పెట్టా. స్మెల్ అయితే బాగుందండి. నాకు డిసప్పాయింట్ ఏంటంటే క్వాలిటీ చాలా తక్కువ. అదే
మొన్న ఎన్నింటికి తింటున్నాం? పన్నెండున్నర అర్ధరాత్రి.
పన్నెండున్నర అయింది ఇప్పుడు రాత్రి. ఓ ఫుల్ నెయ్యితో ఉందిరా,
ఫుల్ నెయ్యి ఫ్లేవర్.
మొత్తం నెయ్యే.
జాగ్రత్త.
మొక్క అయితే
ఒకే ఒక ముక్క వచ్చిందా?
దంపీసు
బాగుందా?
నెయ్యితో ఈ టైంలో ఏం తింటాం అసలే, మంచి ఆహారం మీద ఉన్నాం.
అస్సలు పొద్దున్నుంచి బాబోయ్.
స్టార్టర్ కూడా ఇంకోటి పెట్టి అది కూడా వచ్చేస్తుంది.
ట్రైన్లో తిందామంటే అస్సలు చిన్న ఫ్రైడ్ రైస్ అందులో చూసి ఆర్డర్ పెట్టుకుందామంటే కాస్ట్లీ మామూలుగా కాదు, వెయ్యి రూపాయలు అలా ఉంది. ఇక్కడికి వచ్చి చూసాక అది ఇక్కడ అంతే రేటు ఉంది.
అదే అదే రేటు.
అక్కడే తినేసి వచ్చి ఉంటే బాగుండేది, అర్ధరాత్రి తినుకోకుండా అనిపించింది.
నాలుగు వేలు ఎనిమిది తొమ్మిది వందల యాభై రూపాయలు అయినాయి ఈ నాలుగు బిర్యానీకి,
ఉమ్. మూడే.
చీ మూడు బిర్యానీకి సరిపోద్దేమో అనుకున్నాం.
ఉమ్.
బట్ ఏ సైడ్గా తప్ప ఇంకేం చేస్తాం, ఏం చేయలేం ఈ టైంలో.
ఉమ్. మరీ చిన్న బౌలు, మరి వీడియోలో ఎలా కనబడుతుందో తెలియదు.
స్టార్టర్ వచ్చేస్తుంది. స్టార్టర్ ఎలా స్టార్టర్ ఎలా ఉందో చూడాలి ఇక. అమ్మతల్లి ఎలా ఉందిరా చెన్నై బిర్యానీ?
అబ్బో బాలా బాలా అంటే మనకు ప్లేస్లు ఎక్కువ తెలియదుగా.
వినపట్ల బాలేదా? ఇంకో లాలీపాప్ వస్తుంది. సరిపోలే, క్వాంటిటీ చాలా దారుణంగా ఇచ్చాడే,
ఇంత ఇచ్చాడు. పొద్దు నుంచి అన్నం తినలే. మా ఇంట్లో వాళ్ళు ఫోన్లు చేసి ఇందాక ఎప్పుడు ఫోన్ చేసినా ఇంట్లో పొద్దు నుంచి అన్నం తినలేదు, తినండి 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 ఇదే.
దారుణం అన్నమాట. సరే ఏం చేస్తాం, ఈ నైట్గా లాలీపాప్లతో సరిపెట్టుకుందాం. అమ్మో లాలీపాప్స్ కూడా వచ్చేసినాయి.
లేదా
ఇవిగోండి లాలీపాప్స్ కూడా. ఇవైతే కేఎఫ్సి స్టైల్ ఇచ్చాడు. కేఎఫ్సి కాదు ఇది, అంటే ఆ స్టైల్ కాదులే కానీ ఇది ఒక డిఫరెంట్ స్టైల్ అన్నమాట. ఎన్ని? ఒకటి రెండు మూడు నాలుగు ఎన్ని నాలుగు ఐదు ఆరు
ఎన్ని మనకి రెండు రెండు మనిషికి.
ఎనిమిది వచ్చినాయా?
ఆ,
ఏడెనిమిది అంతే. దీని రేట్ ఎంత తెలుసా?
మనం మనం
నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు, ఇంచుమించు ఐదు వందలు.
బాబోయ్
తల్లి తినండి రా. సరే తీసుకోండి తీసుకోండి.
రే తీసుకోండి రా రా.
చియర్స్.
చియర్స్.
ఆకలితో చచ్చిపోతున్నాం అన్నమాట. ఆకడం
ఇదా
ఫోన్లో మనిషికి రెండు ఇచ్చాడు అన్న, ఒకటి ఇస్తాడేమో అనుకున్నా నేను.
బాగుంది టేస్ట్,
బాగున్నా, ఇది మాత్రం చాలా బాగుంది, ఒప్పుకోవాలి.
డిఫరెంట్ టేస్ట్ కదా.
బాగుంది. పావని వేడి చేస్తుందని చెప్పి ఈ లస్సీ ఒకటి ఆర్డర్ పెట్టింది. ఇంక ఈ లస్సీ తాగేసి పడుకోవడమే. తీరా మొత్తి ఏసీ సౌండ్ వచ్చేస్తుంది.
లస్సీ వంద రూపాయలు, ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు తాగేదాన్ని.
లస్సీ వంద, అది ఇరవై రూపాయలు లస్సీ వంద రూపాయలు. బాగానే ఉంది ఇది కొద్దిగా.
బాగుంది టేస్ట్.
ఆహా, తాగేసే తాగే తాగేసే అది.
ఇది ఈవేళ ప్రయాణం. ఈ వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయడం అసలు మర్చిపోకండి. బాయ్ అండి.